ఎమ్మెల్యే కవ్వంపల్లిపై మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ చేసిన ఆరోపణలకు కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నాయి. దీంతో ఇవాళ రసమయి ఫామ్ హౌస్ ను ముట్టడించేందుకు ప్రయత్నించారు. కవ్వంపల్లిపై చేసిన ఆరోపణలకు చర్చకు రావాలంటూ నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ నాయకులు చేసిన సవాల్ను రసమయి స్వీకరించకపోవడంతో నిరసన చేపట్టారు. రసమయి ఫామ్ హౌస్ ను ముట్టడించేందుకు ప్రయత్నించిన కాంగ్రెస్ శ్రేణులను పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని అనంతరం పోలీస్ స్టేషన్ కు తరలించారు. పేద ప్రజలకు వెళ్లే నీళ్లను రసమయి తన ఫామ్ హౌస్ కు మళ్లించాడని ఆరోపించారు. కాలువను పూడ్చి ఫామ్ హౌస్ కు నీళ్లు రాకుండా చేస్తామన్నారు. ఈ రోజు నుండి అబద్ధపు మాటలు మానుకోవాలని, రసమయి తాను చేసిన ఆరోపణలు నిరూపించుకోకుండా పబ్బం గడుపుతున్నారన్నారు. ఇకనైనా బుద్ధి మార్చుకోకపోతే గుండారంలోని రసమయి ఫామ్ హౌస్ పై దాడి తప్పదని హెచ్చరించారు.
ఈరోజు మేము నిన్న సవాల్ విసిరినాం, నువ్వు దమ్ముంటే చర్చకు రా, అలుగునూరు చౌరస్తాలో వస్తావా, లేదా నువ్వు కట్టుకున్న ఫామ్ హౌస్ నీ గుండారంలో చర్చకు వస్తావా, లేకపోతే బెజ్జంకి అంబేద్కర్ చౌరస్తాలో చర్చకు వస్తావా అని చెప్పి బెజ్జంకి చౌరస్తాలో ఈరోజు మేము చర్చకు రమ్మని పిలుపునిచ్చాం. కానీ నీకు దమ్ము ధైర్యం లేక పోలీసు బలగాలతోటి ఎక్కడికక్కడ కార్యకర్తలను అరెస్టు చేపిస్తున్నావు. నీకు భయం వచ్చింది బిడ్డ, గుర్తుపెట్టుకో. పేద ప్రజలకు పోయే నీళ్లను నీ గుండారం ఫామ్ హౌస్లకు మర్చిపెట్టుకున్నావు. నీ గుండారం ఫామ్ హౌస్కు నీళ్లు రాకుండా చేస్తాం, ఖచ్చితంగా కాలువ గుర్తాం, ఇదే మా శపథం అని చెప్తున్నాం. నువ్వు ఈ రోజు నుంచి ఇకనైనా బుద్ధి తెచ్చుకొని అద్ద అబద్ధపు మాటలు బంద్ చేయి. నీకేమైనా నిజ నిజాలుంటే నిరూపణ చేసడానికి ప్రజల్లోకి వచ్చి ఇది జరిగినాయి. ఎల్ఓసి అన్నావు, ఎల్ఓసి కేవలం నిమ్స్ వరకే, నిమ్స్ హాస్పిటల్కే ఇస్తాడు కానీ ప్రైవేట్ హాస్పిటల్ ఎక్కడ కూడా ఎల్ఓసి లేవు. ఈరోజు మేము నిన్న నీకు ప్రెస్ వాళ్లకు మొత్తం కూడా ఈ నియోజకవర్గంలో మొత్తం జరిగే ఎక్కడెక్కడ మేము సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చినామో మొత్తం బాధితులతో సహా ఫోన్ నెంబర్లతో సహా నీకు ఇచ్చినాం. ఒక్కటైనా నిరూపించినాం ఇప్పటి వరకు. ఇలాంటి కల్లిబొల్లి మాటలు ప్రజలకు మభ్యపెట్టి నువ్వేదో పబ్బం గడుపుకున్నా అంటే చూసేది లేదు, నిన్ను సహించేది లేదు. నీ ఈ రోజు ఇక్కడికే ఆపుతున్నాం. ఖచ్చితంగా నీ గుండారం ఫామ్ హౌస్ కూడా దాడి చేస్తాం. ఇలాంటి చర్యలకు పూనుకుంటే పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. ఇకనైనా పదేళ్ల బాధ్యత తీసుకున్నావు, పదేళ్ల ఎమ్మెల్యేగా ఉన్నావు, నీకు కొద్దిగా ఆ జ్ఞానంతో మేము ఈరోజు ఇంతటితో విడిచిపెడుతున్నాం. ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మాత్రం నిన్ను తరిమి కొడతామని కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తున్నాం.
రసమై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.